ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ ప్రజలందరినీ వారి ఆశీస్సులు ఉండాలని మనవి చేస్తున్నాము. వచ్చేదండి సార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నిరంతరం ప్రజా సమస్యల మీద మరి పోరాడుతూ ఈ రాష్ట్రాన్ని ఈరోజు ముఖ్యమంత్రిగా ఎంత ఆర్థిక లోటున్నా దీన్ని మళ్ళీ గాడిన పెట్టాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ రాష్ట్రంలో యువతకు, రైతులకు, కార్మికులకు, మరి బలహీన వర్గాలకి కూడా న్యాయం చేయాలని ఈరోజు మరి ఆయన 70 సంవత్సరాల వయసులో కూడా మన కోసం కష్టపడుతున్నారు. గత పాలనలో అందరూ చూశారు. 15 సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడు చేయని పనిని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మనం అతి త్వరలో ఇక్కడి నుంచి జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామానికి మంచినీళ్లు తెచ్చుకునే ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అలాగే నాగార్జున సాగర్ మరి ప్రాజెక్టు వాసులందరూ కూడా చిరకాల వాంఛ, ఇది ఒక పంచాయతీ కావాలి, ఇక్కడ అభివృద్ధి లేదు అనేది. మరి మొట్టమొదటి సమావేశంలోనే మన గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారికి మీటింగ్ లో చెప్పినప్పుడు వారు వెంటనే స్పందించడం, మరి అతి త్వరలోనే నాగార్జున సాగర్ పంచాయతీగా ప్రకటించబడటం అనేది మరి బాబు గారి పరిపాలనా నిదర్శనకే మరి ఒక నిదర్శనం. మొన్ననే చెప్పాం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుని అన్ని విధాలుగా మరి సాగర్ రైట్ బ్యాంక్ ని అన్ని విధాలుగా మరి విజయపురి సౌత్ ని తీర్చిదిద్దుతామని చెప్పేసి 15-25 వేల కోట్ల రూపాయలతోటి, 25 కోట్ల రూపాయలతోటి ఇక్కడ మరి టూరిజం ప్రాజెక్టు రావటం.